To 100 TV News. గడ్డి అన్నారం వ్యవసాయ మార్కెట్ కమిటీ సాధారణ సమావేశం గురువారం ఉదయం బాటసింగారం పండ్ల మార్కెట్లో నిర్వహించడం జరిగింది. ఇట్టి సమావేశంలో పలు అంశాలపై చర్చించడం జరిగింది. ఈ సమావేశంలో వైస్ చైర్మన్ CH Bhaskarachari, market ఉన్నత శ్రేణి కార్యదర్శి ఎల్ శ్రీనివాస్, సభ్యులు అంజయ్య, లక్ష్మి, బండి మధుసూదన్ రావు, జైపాల్ రెడ్డి, రఘుపతి రెడ్డి, నరసింహ, గోవర్ధన్, సారీ, రిపీట్. గోవర్ధన్ రెడ్డి, గణేష్ నాయక్, మచ్చేందర్ రెడ్డి, నవరాజ్, వెంకటేశ్వర్లు గుప్తా, ఇబ్రహీంతో పాటు పలువురు అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.